సృష్టికర్తవైన యెహోవా, నీ చేతి పని అయిన నాపై ఎందుకింత ప్రేమ? మంటికి రూపమిచ్చినావు, మహిమలో స్థానమిచ్చినావు, నాలో నిన్ను చూసావు, చూసావు, నీలో నన్ను దాచావు. నిస్వార్థమైన నీ ప్రేమ మరణము కంటే బలమైనది నీ ప్రేమ.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? దేవుని మహాకృప వలన మరో పర్యాయం మనం ఇలాగున కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించే కృపాభాగ్యం ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమెన్. నేటి దిన వాక్య ధ్యానమై ఆది కాండము ప్రియులారా 10వ అధ్యాయము 9వ వచన భాగము. అతడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు. కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడైన నిమ్రోదు వలె అను లోకోక్తి కలదు. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. చదవబడి ఉన్న వాక్యము మీది, వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను మరుగు చేసి దైవ స్వరాన్ని వినిపింపచేయమని, మహిమ పొందమని, మీరు ఆకడ కొరకు రాజ్యం కొరకు నన్ను మమ్మను సిద్ధం చేయమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? కృపాభరితుడైన దేవదేవుని పాదాల చెంత మనము నేటి నుండి ఆది కాండము 10వ అధ్యాయంలోని విషయంలో ధ్యానం చేయబోతున్నాము. మొదటి నుండి ఈ అధ్యాయంలో చివరి వరకు కూడా ఎక్కువగా వంశావళులను గూర్చి రాయబడుతూ వస్తుంది. అయితే పిల్లరా, ఈ వంశావళుల యొక్క విషయాలు మనకు తెలియకపోతే ఎవరు ఎవరు అనేది మనము సరిగా గ్రహించలేము. నిజానికి ఇక్కడ నిమ్రోదు అనబడిన ఒక వ్యక్తిని మనం చూస్తున్నాము. ఇతని గూర్చి మరి బైబిల్ గ్రంథంలో ఎక్కువ సార్లు అని మనం చెప్పలేము, కానీ దగ్గర దగ్గరగా 4 పర్యాయాలు ఇతని పేరును మనం చూడగలుగుతున్నాం. నిమ్రోదు. ఈ నిమ్రోదు ఎవరో కాదు, మరి నోవాహు కుమారులలో ఒకరైన హాము మరి కుమారుడు కూషు. క్షమించండి, నోవాహు కుమారుడు ముగ్గురున్నారు కదా, షేము, హాము, యాపేతు. ఈ యొక్క హాము కూషును కనెను, కూషు నిమ్రోదును కన్నాడు. అంటే మరి నోవాహునకు ముని మనముడు వరుసలో వస్తాడు. ఓకే, ఇంతకీ ఈ నిమ్రోదును గూర్చి మనం ఎందుకు ధ్యానం చేయాలి? ఇతని గూర్చి ఆనాటి కాలంలో ఓ చక్కని లోకోక్తి, ఓ సామెత కూడా పుట్టిందంటే ఇతడు పరాక్రమం కలిగిన వాడని. అది మనుషుల ఎదుట కాదు, దేవుని ఎదుట. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయంలో మరి గిద్యోను పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అని పిలువబడ్డాడు. అలాగున ఇతడు ఆనాటి కాలంలో దేవుని ఎదుట పరాక్రమము కలిగిన వాడు అని పిలువబడ్డాడు. నా దేవుని పిల్లరా, అయితే ఇతడు సామాన్యమైన వ్యక్తి ఏమీ కాదు. ఆనాటి కాలంలో బాబేలు, నినివే పట్టణాల నిర్మాణకుడు, స్థాపకుడునై ఉన్నాడు. ఇంకను ఈయన గురించి మనం చెప్పాలంటే, ఇతడు ఆనాటి కాలంలో ఆ పట్టణాలను పాలించిన ఒక మహారాజు. ఇతడు పరాక్రమము కలిగిన వాడు. ప్రియులారా, నిమ్రోదు అని ఒక సామెత కూడా ఇతని ద్వారా పుట్టుకొచ్చింది. నిజానికి ఇతడు లేక ఈ మనుష్యుడు ఎలాంటి జీవితాన్ని జీవించాడు? ఇంతగా పిలువబడిన వ్యక్తి, పట్టణాలను స్థాపించిన వ్యక్తి, కేవలం 4 చోట్ల ఈయన పేరున్నది. తర్వాత కాలంలో ఏ ఒక్కరికి ఇతర ఆదర్శప్రాయంగా ఎందుకు ఉండలేకపోయాడు అని మనం చూచినప్పుడు, ఇతని గూర్చి 11వ అధ్యాయంలో ఇతడు యొక్క క్రియాశీలకమైన విధానం మనం చూడొచ్చు. 11వ అధ్యాయంలో ఇతడు ఒక నగరాన్ని కట్టిస్తున్నాడు, అది బాబేలు. ప్రియులారా, ఆ బాబేలు నగరం అనేది చూడ చక్కనైన పట్టణం అంట.
నిజానికి అది దగ్గర దగ్గరగా ఆకాశమును అంటుకొనగలిగినంత ఎత్తులో కట్టాడట. అంత గొప్ప పట్టణాన్ని దేవుడు దిగి వచ్చి పడగొట్టేశారు. అసలు ఆశ్చర్యం, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థం. అంటే దేవుడు సహాయం చేయకపోతే ఒక మనుషుడు కట్టలేడు కదా అని అనుకుంటాం. అయితే మనం చేసే ప్రతి పనిని దేవుడు దీవిస్తాడని లేఖనాల్లో చూసాం. కానీ ఈ సందర్భంలో మనం చూసినప్పుడు అతడు కట్టిన పట్టణాన్ని దేవుడు పడగొట్టేశారంట. గల కారణం ఏంటి? అతడు ఫెయిల్ అయిపోయాడు. అంత గొప్పవాడు ఫెయిల్ అయిపోయాడు. ఏంటి కారణం? కొన్ని విషయాలు. నెంబర్ 1, మొదటిగా ప్రియులారా, దేవుడు నోవహు కుమారులతో చెప్పిన మాట ఏంటంటే, మీరు భూమిని నిండించి విస్తరించి భూమి ఎందంతటి వ్యాపించమన్నాడు. వినాలి, భూమి ఎందంతటి వ్యాపించండి అని చెప్పారు. ఎవరికి? నోవహు కుమారులకు. అంటే వీరు భూమి మీద తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు నలుదిశలు వీరు వ్యాపించి భూమిని నిండించి వీరు వృద్ధిలోకి రావాలి. ఇది దేవుని చిత్తం. అయితే నిమ్రోదు ఏం చేశాడంటే దేవుని చిత్తానికి భిన్నంగా పట్టణాన్ని కట్టించాడు. పట్టణం కట్టడం తప్పు కాదు, పట్టణం నుండి వ్యాపించుకుంటున్నట్లుగా అందరూ ఒకే చోట ఉండాలనుకున్నాడు. ప్రియారా, దేవుని పిల్లలుగా మన జీవితంలో దేవుడు చెప్పినది చేస్తే మనం దీవించబడతాం. దేవుడు చెప్పనిది చేయుట వలన లేక చెప్పినది చేయకపోవటం వలన, చెప్పనిది చేసిన వలన మనం వృద్ధి పొందలేం. దేవుడు చెప్పారు, మీరు అయ్యా భూమి ఎందంతటి వ్యాపించండి. కానీ వీళ్ళేం చేస్తున్నారు? వ్యాపించట్లేదు. దానికి మూలకారకుడు నిమ్రోదు. ప్రియులారా, అతడు పరాక్రమం కలిగిన వాడైనా, పట్టణాలను స్థాపించిన వాడైనా దేవుని కృపలో అనేకులకు ఓ ఫలభరితమైన వ్యక్తిగా మారలేకపోయాడు. ఈ మాటలు వించిన దేవుని బిడ్డ, మరి నీ జీవితంలో దేవుడు చెప్పినది నువ్వు చేస్తున్నావా? దేవుడు చెప్పిన దానికి తోడు దేవుడు చెప్పనివి కూడా నువ్వు చేస్తున్నావా? నువ్వు వృద్ధిలోకి రాలేకపోవడానికి, వ్యాపారంలో దీవించబడలేకపోవడానికి, వ్యవసాయంలో నువ్వు సరైన ఫలభరితమైన ఆశీర్వాదాన్ని చూడలేకపోవడానికి కారణం ఇదేమో ఒకసారి గ్రహించు.
ఇక రెండో విషయం ప్రియులారా, ఆ 11వ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఇతడు అంటాడు, మనం భూమి అందంతట చెదరిపోకుండానట్లుగా పేరు సంపాదించుకుందాం రండి అంటాడు. ప్రియులారా, అసలు దేవుని పిల్లలుగా మనం పనిచేసినది ఏదైనా చూడండి, 4వ వచనం, మరియు వారు మనము భూమి అందంతట చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందుము అని మాటలాడుకొనగా, పేరు సంపాదించుకోవాలనుకుంటున్నారంట. ప్రియులారా, ఈరోజు దేవుని సేవకునిగా నేను కానీ, దేవుని పిల్లలుగా మీరు కానీ మన జీవితంలో చేసిన పనిని బట్టి ఘనత కలిగితే అది మనం ఏం చెప్పాలా? నాదేముందండి, ప్రభు ద్వారా జరిగింది, ప్రభు కృప చూపారు, దేవునికి మహిమ అంటూ మాట్లాడాల. అయితే ఈయనేం చేస్తాడంటే, పట్టణాన్ని కడదాం, గోపురాన్ని కట్టుకుందాం, మనం పేరు సంపాదించుకుందాం. చూడండి, దేవుని ఘనపరిచే వారిని దేవుడు ఘనపరుస్తాడు. నాకు రావలసిన మహిమ నేను విగ్రహాలకు చెందనివ్వను అని ప్రభు అంటారు. పిల్లరా, మరి దేవుని కృపలో దేవునికి మహిమ తేవలసినటువంటి వ్యక్తులు అతని బలం కానీ, అతని తెలివితేటలు కానీ, నిమ్రోదు యొక్క శక్తి సామర్థ్యాలు కానీ అది దేవునికి మహిమ తెచ్చేవిగా ఉండాలా. కానీ ఇతడు ఏం చేస్తున్నాడంటే తనకు పేరు తెచ్చుకోవాలి, తనను గొప్ప చేసుకోవాలి. ప్రియులరా, తన చుట్టూ ఉన్న ప్రజలను పేరు సంపాదించుకోవాలి అన్నట్లుగా ఇతడు భావించాడు. కనుకనే దేవుడు ఆ చోటుకి దిగొచ్చి ఆ గోపురాన్ని, బహుశా నిర్మాణంలో ఉంది, ఇంకా ఓపెనింగ్ కూడా అయిందో లేదో తెలీదు, మొత్తానికి కుప్పకూలు చేశారు దాన్ని. బైబిల్లో చెప్పబడిన మాట, దేవుడు దిగొచ్చి ఆ పట్టణాన్ని పడగొట్టేసి దాన్ని తారుమారు చేశారు అని చెప్పబడింది. దేవుని పిల్లరా, ఆత్మీయాత్మిక జీవితంలో మనము కూడా ఈ పొరపాట్లు అన్నిటికీ రాకుండా మనల్ని మనం సరి చేసుకుంటూ మనం ప్రభు హస్తాలకు అప్పగించుకునే యెడల న్యాయాధిపతి అయిన దేవుడు వాక్యం సెలవిస్తుంది, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. నిమ్రోదులో ఉన్న రెండు పొరపాట్లు ఏంటంటే ఇంకా ఉన్నాయి, రానున్న దినాలు మనం నేర్చుకుని పోతున్నాం. ఈరోజు రెండు మాటలు మనం విన్నాం. ఒకటి, దేవుని చిత్తానికి భిన్నంగా నడిచాడు. ఇక రెండు, పేరు సంపాదించుకుందామని దేవుని ప్రక్కన పెట్టాడు. కనుకనే అతను మరుగైపోయాడు. మనం అలాగునుండక దేవుని పాదాలు పట్టుకుందుము గాక. ఆమేన్. తండ్రి దేవా స్తోత్రం. విన్న మాటలు మీవి, వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైనా నన్ను మరుగు చేసి దైవస్వరాన్ని వినిపింపచేయమని యేసునామమున అడుగుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.